Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Andhra Pradesh P C C chief Sharmila ప్రభాస్తో తనకున్న సంబంధంపై సంచలన కామెంట్లు చేశారు. గతంలో తనకు ప్రభాస్కు మధ్య లేనిపోని సంబంధం అంటగట్టి jagan అనుకూల మీడియానే అంటూ సీరియస్ అయ్యారు. తన బిడ్డలపై గతంలోనే ప్రమాణం చేసిన విషయాన్ని గుర్తు చేసిన sharmila మరోసారి అదే పని చేస్తూ కీలక కామెంట్లు చేశారు. prabhas sharmila ఈ ఇద్దరి మధ్య ఏదో ఉందంటూ గతంలో మీడియాలో బాగానే ప్రచారాలు జరిగాయి. ఆ సందర్భంలో సీరియస్ గా స్పందించిన sharmila తనకు ప్రభాస్కు ఎలాంటి సంబంధం లేదంటూ తన బిడ్డలపై ప్రమాణం చేసి మరీ చెప్పారు. ఇన్నాళ్లకు మళ్ళీ మీడియా సమావేశంలో మాట్లాడుతూ అదే విషయాన్ని రిపీట్ చేశారు. తనపై తప్పుడు ప్రచారాలు చేసి మైలేజీ వచ్చేలా తప్పుడు పనులు చేసిందే jagan అనుకూల మీడియా అంటూ ఫైర్ అయ్యారు. jagan తన సైతాన్ సైన్యంతో ఐదేళ్ల పాటు ఇలాంటి ప్రచారాలు చేయించింది నిజమా కాదా అని sharmila ప్రశ్నించారు.
ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని, అదే ఇష్యూని గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా?
అసలు చెల్లి తల్లి అనే ఆలోచన jaganకు ఉందా అని ప్రశ్నించారు. sharmila jaganకు పేరు వస్తుందనుకుంటే తల్లి చెల్లి ఎవ్వరి పేరైనా వాడేస్తారని ఆరోపించారు. అవసరమైతే తండ్రి పేరును సిబిఐ ఛార్జ్ షీట్లో కూడా వచ్చేలా చేయగలరంటూ సంచలన కామెంట్లు చేశారు. ఇలాంటి వ్యవహారాలలో మీకు మీరే సాటి అంటూ అన్న jaganపై చెల్లెలు sharmila విరుచుకుపడ్డారు. prabhas గురించి మాట్లాడుతూ అసలు ఆ వ్యక్తి తనకు తెలియని తెలియదని, ఇప్పటి వరకు చూడను కూడా లేదని మరోసారి sharmila తేల్చి చెప్పారు. ఆయనతో తనకు ఎలాంటి సంబంధం లేదని తెలిసి కూడా తప్పుడు ప్రచారాలు చేయించారంటూ jagan మీడియాపై sharmila ఆవేదనతో కూడిన విమర్శలను ఎక్కుపెట్టారు. ఇదంతా చూస్తున్న వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు అన్నా చెల్లెళ్ల మధ్య వివాదంపై ఆవేదన చెందుతున్నారు. వ్యక్తిగత విషయాల ప్రస్తావన మానే దిశగా jagan sharmila ఇద్దరూ ప్రయత్నిస్తే మంచిదని అభిప్రాయపడుతున్నారు. ఈ దిశగా విజయమైన తన వంతు చర్యలు తీసుకోవాలంటున్నారు.